హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం బైబిల్లోని పాత నిబంధన భాగంలో ఉన్న ఇశ్రాయేలు దేశం యొక్క చరిత్ర గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. దాదాపు 4000 సంవత్సరాల క్రితం కల్దీయుల దేశంలో ఊరు అనే ప్రాంతం ఉండేది. అక్కడ తెరాహు అనే వ్యక్తి తన ముగ్గురు కుమారులతో పాటు నివసించేవాడు. కొంతకాలానికి తెరాహు కనాను అనే ప్రాంతానికి చేరేందుకు తన కుటుంబంతో పాటు బయలుదేరాడు. అయితే వాళ్ళు హారాను అనే ప్రాంతం వరకు వచ్చి అక్కడే నివసించారు. ఆ తర్వాత తెరాహు 205 సంవత్సరాల వయసులో హారానులోనే మృతి నొందెను. తెరాహు యొక్క ముగ్గురు కుమారులు Abraham, నాహోరు మరియు హారాను. Abraham కు 75 సంవత్సరాల వయసు, కానీ అతనికి పిల్లలు లేరు. ఒకరోజు యెహోవా Abraham కు ప్రత్యక్షమై, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదంగా నుందువు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడును అని Abraham తో చెప్పెను. Abraham దేవుని మాటను నమ్మి తన భార్య అయిన శారాతో పాటు దేవుడు చెప్పిన ప్రాంతానికి బయలుదేరాడు. అలా Abraham యొక్క 25 సంవత్సరాల నిరీక్షణ తర్వాత దేవుడు అతనికి ఇస్సాకు అనబడిన వాగ్దాన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఇస్సాకు 40 సంవత్సరాల వయసులో తన బంధువుల కుమార్తె అయిన రిబ్కాను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత 20 సంవత్సరాలకు ఇస్సాకుకు కవల పిల్లలు జన్మించారు. అందులో పెద్దవాని పేరు ఏశావు మరియు రెండవ వాని పేరు యాకోబు. ఈ ఇద్దరిలో దేవుడు యాకోబును తల్లి గర్భంలోనే ఏర్పరచుకున్నాడు. యాకోబుకు దేవుడు 12 కుమారులను అనుగ్రహించాడు. వాళ్ళందరిలో యాకోబుకు యోసేపు అంటే చాలా ఇష్టం. తమ తండ్రి యోసేపును అధికంగా ప్రేమించడం చూసి యోసేపు యొక్క అన్నలందరూ అతని మీద పగపట్టారు. యోసేపును బానిసగా ఐగుప్తు దేశానికి అమ్మేసి తమ తండ్రితో యోసేపు మరణించాడని అబద్ధం చెప్పారు. దేవుడు యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు చేసే ప్రతి పనిలోనూ దేవుడతన్ని ఆశీర్వదించెను. అలా యోసేపు కొన్ని సంవత్సరాలకు ఐగుప్తు దేశం అంతటి మీద అధికారిగా నియమింపబడ్డాడు. తన సహోదరులను క్షమించి తన తండ్రి ఇంటి వారినందరినీ ఐగుప్తులో స్థిరపరిచెను. ఐగుప్తు దేశంలో ఉన్న యాకోబు యొక్క 12 కుమారులు 12 గోత్రాలుగా ఫలించారు. వీరి అభివృద్ధిని చూసి ఐగుప్తు యొక్క ఫరో వీరిని బానిసలుగా మార్చాడు. ఇశ్రాయేలు ప్రజలు తమను ఈజిప్టు బానిసత్వంలో నుండి విడిపించమని తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టారు. అప్పుడు దేవుడు వారి మొర ఆలకించి మోషేను వారికి నాయకుడిగా ఏర్పరిచాడు. అలా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించి వారిని Abraham కు తాను వాగ్దానం చేసిన కనాను దేశానికి చేర్చాడు.
ఈ ప్రయాణ కాలంలోనే దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని, జీవిత పద్ధతులను, వాగ్దాన దేశంలో పాటించాల్సిన నియమాలను, పండుగలను తెలియజేశాడు. అయితే ఈ ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశంలో స్థిరపడిన తర్వాత తమ చుట్టూ ఉన్న అన్యజనుల ఆచారాలను పాటిస్తూ ఇంతకుముందు ఆ ప్రాంతంలో ఉన్నవారికన్నా హేయమైన కార్యాలు చేశారు. అయితే దేవుడు వారికి న్యాయాధిపతులను, ప్రవక్తలను నియమించి హెచ్చరించాడు. అయినా కానీ ఇశ్రాయేలు ప్రజలు తమ ప్రవర్తనను మార్చుకోలేదు. కాబట్టి దేవుడు వారి శత్రువులను వెళ్ళగొట్టడం ఆపేసి ఇశ్రాయేలు ప్రజలకు బుద్ధి చెప్పేందుకు ఇశ్రాయేలు దేశం చుట్టూ ఉంచాడు. శత్రువులు తమను బాధపెట్టిన ప్రతిసారి ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపుకు మళ్ళీ తమ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడేవాళ్ళు. దేవుడు వారిని కరుణించి వారికి విజయాన్ని అనుగ్రహించగా మళ్ళీ వీళ్ళు తమ పాత జీవితాలకు వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా అనేకసార్లు ఇశ్రాయేలు ప్రజలు అవిధేయత చూపుతూ ఉండగా దేవుడు వారిని అష్షూరీయులకు, బబులోనీయులకు అప్పగించాడు. అలా వారు వాగ్దాన దేశంలో నుండి బానిసలుగా కొనిపోబడ్డారు. ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు తెలియజేసిన 75 సంవత్సరాల శిక్షాకాలం పూర్తయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు మళ్లీ తమ దేశానికి చేరుకున్నారు. అయితే కొందరు తిరిగి రాకుండా బబులోన్లోనే స్థిరపడ్డారు. దాదాపు క్రీస్తుపూర్వం 332లో అలెగ్జాండర్ చక్రవర్తి యూదా ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత కొంతకాలానికి అంతియోకస్ ఎపిఫెనస్ అనే గ్రీకు రాజు పాలనలో యూదా ప్రజల యొక్క ఆచారాలన్నీ నిలిపివేయబడ్డాయి. మరియు Jerusalem లోని దేవుని మందిరంలో అంతియోకస్ అనబడే ఈ రాజు గ్రీకు ప్రజలు నమ్మే జీయూస్ యొక్క విగ్రహాన్ని నిలిపాడు. దాంతో యూదా ప్రజలందరూ ఈ రాజుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. వారిలో మత్తత్య, జూడస్ అనేవాళ్లు నాయకులుగా నిలబడి పోరాటాలు జరిగించారు. కొంతకాలం ఇలా యూదా ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత వారి ప్రాంతాన్ని తమ కంట్రోల్లోకి సాధించి మందిరాన్ని తిరిగి ప్రతిష్ఠించారు. ఆ తర్వాత రోమా సామ్రాజ్యం గ్రీసు రాజులను ఓడించి యూదా ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే పర్షియన్ సామ్రాజ్యం రోమా ప్రభుత్వ ప్రాంతాలను ఆక్రమించాలి అని వచ్చినప్పుడు యాంటిపేటర్ అనే ధనవంతుడు మరియు అతని కుమారుడైన హేరోదు రోమా ప్రభుత్వానికి సహకరించడంతో వారు ఆ పర్షియన్ ఇన్వేజన్ను ఓడించగలిగారు. కాబట్టి రోమా ప్రభుత్వం యాంటిపేటర్ను యూదా ప్రాంతానికి న్యాయాధికారిగా, అలాగే హేరోదును గలిలయకు గవర్నర్గా నియమించారు. ఆ తర్వాత క్రీస్తుపూర్వం 37వ సంవత్సరంలో హేరోదును యూదా ప్రాంతానికి రాజుగా నియమించారు. యూదా ప్రజలు బబులోను చెరలో నుండి తిరిగి వచ్చి స్థిరపడిన కాలం నుండి దాదాపు 400 సంవత్సరాల వరకు దేవుడు ఒక్క ప్రవక్తను కూడా పంపలేదు. అందుకే బైబిల్లో ఈ 400 సంవత్సరాలను సైలెంట్ ఇయర్స్ అని అంటారు.
దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక రక్షకుడిని నియమించబోతున్నట్లు అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. యెషయా గ్రంథంలోని 19వ అధ్యాయం 20వ వచనం ప్రకారం ఆయన వారి నిమిత్తం శూరుడైన ఒక రక్షకుని పంపును అని, అతడు వారిని విమోచించును అని రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఎదురుచూస్తున్న ఆ రక్షకుని గురించి మరియు అతని జననం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.